ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరు ప్రైజ్ లార్డ్. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తుందామండి. మోహనుద్ర మహాగండ సర్వశక్తుడ నాదా పరిశుద్ధాత్ముడు ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి.
జోషి.
నాయన గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు మీ సజీవ రెక్కలతో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఆశించినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెప్పుకుంటున్నాను తండ్రి. ఇప్పుడు నీ బిడ్డలకు వాక్యం చెప్పుచుండగా పవిత్రమైన అగ్ని చేత కాల్చి శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడి దర్శించిన నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, తినుటకు మాకు మాంసం కావాలను, తినుటకు మాకు మాంసము కావాలను. నిర్గమ సంఖ్యాకాండము 11వ అధ్యాయము 5వ వచనం అండి.
ఐగుప్తులు మేము ఉచితంగా తినిన చేపలను,
ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలు, కీరకాయలు, దోసకాయలను, కూరగాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
కీరకాయలను, దోసకాయలను, కూరగాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లును.
ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లు. దేవునామానికి మహిమ కలుగును గాక. మరి అంటే ఇక్కడ ఇశ్రాయేలు కంటే ఏం జ్ఞాపకం అవుతున్నాయని చెప్పండి? ఐగుప్తు దేశంలోనంట ఏం తిన్నారంటే వాళ్ళు ఉల్లిగడ్డలు తిన్నారంట, సొరకాయలు తిన్నారంట. వాళ్ళకి ప్రాణం అంట తపరెళ్ళిపోతుందంట. అందుకోసం ఏం కావాలంటే వాళ్ళకి ఇవన్నీ కూడా జ్ఞాపకం వచ్చేస్తున్నాయండి. ఇవన్నీ జ్ఞాపకం వచ్చేసి వీళ్ళు ఏమంటున్నారంటే, అవన్నీ మేము తింటున్నాము, అవన్నీ మాకు జ్ఞాపకం వస్తున్నాయి, అవన్నీ మాకు కావాలనేసి వీళ్ళు అంటున్నారంటే ఎవరండి? ఇశ్రాయేలు అంటున్నారంట. దేవుడు ఇశ్రాయేల్ని ఐగుప్తు చేతిలోంచి మరి దేవుడు తీసుకొచ్చి అరణ్య మార్గం నడిపిస్తూ, రాత్రి అగ్ని స్తంభమై పగట మేఘస్తంభమై నడిపిస్తూ ఉన్న సమయంలో వాళ్ళకి ఏం కావాలంటే అది దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఇస్తూ ఉంటప్పుడు కూడా వాళ్ళకి ఇంకేం కావాల్సి చెప్పండి? ఇవన్నీ కూడా అన్నీ కావాలనేసి కూడా అంటండి వాళ్ళు కోరుకుంటున్నారంట. ఇక్కడ చూద్దామండి. అప్పుడు చూడండి, 6వ వచనం చదవమ్మా. 6.
ఈ మన్నాగాక మా కనుల ఎదుట మరి ఏమీ లేదని చెప్పుకుని ఆ మన్నా కొత్తిమెరిగి గింజ వలె ఉండెను.
ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరి ఏదీ లేదని చెప్పుకుండ్రి. ఆ మన్నా కొత్తిమీర గింజ వలె ఉండెను.
చూపునకు అది బోరవలె ఉండెను.
చూపునకు అది బోళం వలె ఉండెను.
జనులు తిరుగుచూ దానిని గూర్చి
జనులు తిరుగుచు దాన్ని గూర్చి తిరుగుట విసురులేక రోట దంచి
తిరుగుట విసిరిలేక రోట దహించి పెనము మీద కాల్చి రొట్టెని చేసిరి.
పెనం మీద కాల్చి రొట్టె చేసిరి.
దాని రుచి కొత్తగా నూనె రుచి వలె ఉండెను.
దాని రుచి కొత్తగా నూనె రుచి వలె ఉండెను. ఇక్కడ అటండి వీళ్ళకి మరి వీళ్ళ పైనుంచి దేవుడు మన్నా కురిపించాడు, తిన్నారు, తాగారు, అన్నీ చేశారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి కొత్తగా ఒక రుచి కావాలి. కొత్తగా ఏం తినాలని ఆశపడుతున్నారు చెప్పండి? ఏదో ఒకటి కొత్తది మనం తినాలనుకుంటున్నారంట. ఇక్కడ మళ్ళీ ఏమనుకుంటున్నారంటే ఇది కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, ఆ యొక్క దాన్ని ఏం చేస్తున్నారంటే రోడ్లో దంచుకొని మళ్ళీ ఏం చేస్తున్నారంటే పెనం మీద అది కాల్చుకొని తింటున్నారండి. అంటే మనిషికి ఏం కావాలి చెప్పండి? తింటాకే రుచికరమైన నోటికి అందించాలంట. లేకపోతే దేవుడిని ఏం చేస్తారు చెప్పండి? సనుక్కుంటారంట, తిట్టుకుంటారంట. ఏం చేస్తారండి? చనుక్కుంటారంట, తిట్టుకుంటారంట. ఎవరినండి? దేవుడిని. వీళ్ళు ఏ పరిస్థితులు ఉండేవారు, ఎలా బాధల్లో, ఎలా కష్టాల్లో, మరి ఐగుప్తు చేతుల్లో దెబ్బలు తింటూ తింటాక తిండి లేక ఉన్న పరిస్థితుల్లో దేవుడు వీళ్ళు కాపాడుకుంటూ వచ్చి తీసుకొచ్చి పైనుంచి మన్నాను కురిపించి నీళ్ళు ఏమో చేదుగా ఉంటేనేమో మధురంగా మార్చి అరణ్యమందు నడిపించి ఇన్ని అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడి కంటే వీళ్ళు ఏం అడుగుతున్నారు? ఇక్కడ కింద చూద్దామండి ఒక్కసారి. ఇక్కడ చూద్దామండి.
9. రాత్రి
13వ వచనం, 13వ వచనం.
ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడిది?
ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడిది?
వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకును మాకు మాంసమిమ్మని అడుగుచున్నారు.
వారు నన్ను చూసి ఏడ్చు తినుటకు మాకు మాంసం ఇమ్మని అడుగుతున్నారు. చూసారు, మోషేని అడుగుతున్నారంట, మాకేం కావాలా తింటాకే మాంసం కావాలంటున్నారంటండి.
మాంసం కావాలి.
చూసారా, మోషే ఎక్కడ తెస్తాడు? ఒకళ్ళే ఇద్దరండి మాంసం తెచ్చిపెట్టేటానికి. ఏంటండి ఒకళ్ళే ఇద్దరా చెప్పండి? వీళ్ళు ఒక్కళ్ళు ఇద్దరు కాదు. కనుక మరి మాంసం ఎలా తెచ్చివ్వగలుగుతాడండి? ఇక్కడ చూద్దాం చూడండి ఎంతమంది అండి వీళ్ళు. ఇంత జనాలకి ఇన్ని 6 లక్షల కాలు బలానికి. మరి ఇక్కడ చూడండి 21వ వచనంలో చూడండి వీళ్ళు ఎంతమంది జనము.
వారు 6,00,000 పాదచారులు.
వారు 6 లక్షల పాదచారులు.
వారు నెలదినములు తినుటకు వారికి మాంసం ఇచ్చితినని చెప్పితిని.
వారు నెల దినములు తినుటకు వారికి మాంసం ఇచ్చిదని చెప్పి తిని వారు తృప్తిగా తిన్నట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపనేలా వారు తృప్తిగా తిన్నట్లు సముద్ర చేపలన్నీ వారి నిమిత్తము కూర్చోవాలనే అని చూసారంటే ఏమంటున్నారండి?
వారు తృప్తిగా తిన్నట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపనేలా? వారు తృప్తిగా తినునట్లు సముద్రపు చేపలన్నీ వారి నిమిత్తము కూర్చవలెనే అనెను.
వీళ్ళకంటే అండి సముద్రపు చేపలు అన్నీ ఎంత సముద్రం ఉందో అన్ని చేపలు తెచ్చినా కూడా సరిపోవు. ఇక్కడ కోళ్ళు మేకలు ఎన్ని తెచ్చినా ఏమి చెప్పినా వీళ్ళకి ఏమి కూడా సరిపోవండి. కనుక దేవుడు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడంటే వీళ్ళు తినటానికి నేను ఏం చేస్తాను చెప్పండి, నేను ఖచ్చితంగా ఆహారం ఇస్తాను, నువ్వేమీ భయపడకు అనేసి అంటే మోషేతో దేవుడు మాట్లాడుతానంట. మాట్లాడి నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ఎంత మాత్రమో భయపడకు, ఈ ప్రజలు తినటానికి నిన్ను మాంసం అడుగుతున్నారు, కానీ నేను ఆ మాంసాన్ని ఎక్కడి నుంచి పంపిస్తాను చెప్పండి, నేను పంపిస్తాను అంటే దేవుడు మాట్లాడాడండి. ఆ మాట్లాడిన తర్వాత ఇక్కడ చూద్దామండి 24వ వచనం చదవమ్మా.
మోషే బయటికి వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దలలో నుండి 70 మంది మనుషులను పోగు చేసి గుడారము చుట్టూ వారిని నిలబెట్టగా
మోషే బయటకు వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దల్లో నుండి 70 మంది మనుషులను పోగు చేసి గుడారము చుట్టూ నిలబెట్టగా ఏం చేశాడంటే 75 మందిని పెద్దల్ని పోగు చేశాడు. ఎందుకంటే దేవుడు పైనుంచి మరి ఆయన మాంసాన్ని పంపించినప్పుడు ఈ యొక్క పెద్దలను ఒక 70 మంది పంతులు పంతులుగా ఉంటేనే కదండి, లేకపోతే ఒకరి మీద ఒకరు పడిపోయి ఏం చేస్తారు చెప్పండి, వీళ్ళు ఏమైపోతారనేసి అంటే మోషే చెప్పినప్పుడంట 75 మంది అంటండి పెద్దలను కూర్చుకోనంట వాళ్ళందరినీ కూడా సమాంతరంగా పెట్టినప్పుడు కంటే వాళ్ళు రెడీగా సిద్ధంగా ఉన్నారంటండి. దేనికోసమండి? మాంసం తినడం కోసం. మాంసం ఏ రీతిగా వస్తుంది ఇక్కడ దేవుడు చెప్తున్నాడండి. అందుకే అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడంటే దేవుడు నమ్ముకునే బిడ్డలకంటండి అన్న వస్త్రాలకి ఏముంటుంది, లోటు లేదంట. ఎట్టి పరిస్థితులు ఏ పని ఏ పాటు చేయకుండా ఇశ్రాయేలు జనంగా 40 సంవత్సరాలు అరణ్యం మీద పోషించి నడిపించిన దేవుడు నిన్ను కుటుంబాన్ని కూడా నడిపిస్తాడు. కనుక మనం భయపడక్కర్లేదు. కానీ ఏం చేయాలి చెప్పండి? ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఎడల దేవుడు నాకు ఉన్నాడని నమ్మి విశ్వాసంతో ముందుకు సాగిపోవాలండి. వీళ్ళు మరి తినటానికి యొక్క ఆ మాంసం అడిగినప్పుడు ఏంటండి దేవుడు ఈ రీతిగా చెప్పినటువంటి 70 మంది పెద్దలు వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారు? 25 చదవమ్మా.
యెహోవా మేఘములో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ 70 మంది పెద్దల మీద ఉంచెను.
యెహోవా మేఘములో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ 70 మంది పెద్దల మీద ఏమన్నారంటే అండి, వారు మరి దేవుని ఆత్మ కలిగిన వారైతేనే వాళ్ళని దేవుడు వాళ్ళు ఓర్చుకోగలుగుతారు. ఈ 6 లక్షల మంది ఆహారం తిని తృప్తి పొంది సక్రమంగా ఉండి వాళ్ళు చూడాలంటే మాటలండి, మాటలు కాదు కదా. అందుకోసం అనేసి అంటే వీళ్ళు అంటే దేనితో నింపాలంటండి, ఆత్మ చేత. మోషే మీదకి వచ్చిన ఆత్మ పాలంటండి వాళ్ళ మీద కంటే రాటకంటండి దేవుడు అంటా కృప చూపించాడంట. ఇక్కడ చూద్దాం, తర్వాత చూద్దాం 27 వచనం.
కావున ఆ ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి గాని మరలా ప్రవచించలేదు.
కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించరు కానీ మరలా ప్రవచించలేదు.
ఆ మనుషుల మధ్యలో ఇద్దరు పాలములో నిలిచి ఉండిరి.
ఆ మనుషుల మధ్యలో ఇద్దరు పాలెములో నిలిచి ఉండిరి.
వారిలో ఒకరి పేరు హెదెదదు, రెండో వారి పేరు
వారిలో ఒకరి పేరు పెదేదేదు, రెండో వారి పేరు
మేదాదు.
మేదాదు.
వారి మీదను ఆత్మ నిలిచి ఉండెను.
వారి మీదను ఆత్మ నిలిచి ఉండిన. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి, ఎవరైతే దేవుని విశ్వసించి, ఎవరైతే దేవుడిని నమ్మి ఉన్నారో వాళ్ళ మీద మాత్రమే దేవుని ఆత్మ ఏం చేస్తుంది? నిలిచి వాళ్ళ మీద మాత్రమే పనిచేస్తుందండి. కానీ వాళ్ళ మీద ఎట్టి మాత్రం పనిచేయదు. ఎవరైతే నమ్మకం లేని వాళ్ళ దగ్గరికి ఎంత మాత్రం దేవుడు రాడు. నమ్మకంతో విశ్వాసంతో పట్టుదలతో నాయన నీ ఆత్మతో నన్ను అభిషేకించి నా ఆత్మతో నీకు దేవుని ఆత్మ ఎక్కడ అక్కడ ఏముంటుందండి? స్వతంత్రం ఉంటుంది. దేవుని ఆత్మ ఎక్కడ అక్కడ ఏముంటుంది చెప్పండి? దెయ్యాలు పారిపోతే, అద్భుతాలు జరిగితే, ఆశ్చర్యకార్యాలు జరిగితే కనుక దేవుని ఆత్మ కోసం మనం కనిపెట్టి కూడా మనం ప్రార్థించాలంటే ఆ రీతిగా దేవుని కృపలో మనం ఎదగాలంటే దేవుని మనం భయభక్తులు కలిగి ఉండాలంటే ముందు మనం ఎప్పుడైతే మనకు కలిగిన భయాలన్నింటినీ విడిచిపెట్టి దేవుని ముందు విశ్వాసంతో ముందుకు సాగిపోతాం, అప్పుడు దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయడానికి ఆయన మనకి ఇంకా ఆయన కృప చూపిస్తాడటండి. ఇక్కడ తర్వాత చదువుతామండి. ఇక్కడ 31వ వచనం.
తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పుర్రేలను రప్పించి పాతాళము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కనను దిన ప్రయాణమంతా దూరము వరకు భూమి మీద రెండు మూరలు ఎత్తున వాటిని పడివేసెను.
తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేళ్లు రప్పించి పాళెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంతా దూరం వరకు 2 మూరలు ఎత్తున వాటిని పడేసిన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప సంగతి అండి. ఒక్క రోజు ప్రయాణం చేసినంత అంత దూరం అంటే చూడండి ఎంత దూరం, ఎంత పెద్ద స్థలము అంటే అదిగుదిగంటే ఇక్కడ నుంచి ఇంచుమించు ఇక్కడ నుంచి అండి అదిగుదిగంటే కాకినాడ కన్నా ఇంకా దూరమే. అంత మేర వరకు కూడా ఏం పడేయండి వాళ్ళకి పూరేళ్ళు అంటే 2 ఎత్తులు, ఒక ఎత్తు కాదండి 2 ఎత్తులు అంటే అంత ఎత్తులు అంటే పూరేళ్ళు అంటే దేవుడు ఎక్కడి నుంచి పంపించాడు చెప్పండి?
పుర్రె.
ఆకాశం నుంచి పంపించాడు. తాజాగా చూడండి, ఇప్పుడు మనం వాళ్ళందరూ వెళ్తున్నారు కదా, వెళ్ళి హోటల్కి వెళ్ళి ఏమంటారండి, మాకు చిందూరు ఏంటండి కోడి కావాలంటారు కదా, కోడి జాను కోడి అక్కడ చూడండి, అది పూరేళ్ళు ఎప్పుడో దేవుడు పంపించేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అటువంటి కోళ్ళు వీళ్ళు ఏంటండి ఇక్కడ మరి అలా ఏ రీతిగా తినేవారో తెలుసండి వాళ్ళు. మరలా వీళ్ళలోని ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళటండి ఇవి తినేటప్పుడు అంట దాన్ని అంటే మళ్ళీ రేపు దాచుకోవడం అనేది కూడా చేయకూడదంటే ఇక్కడ చూద్దామంటే చూడము చదవం దాని కింద.
కావున జనులు ఆ దినమంతయు ఆ రాత్రి అంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పుర్రెలను కూర్చుకొని
కావున జనులు ఆ దినమందు ఆ రాత్రి అంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరేళ్ళు కూర్చుకొని
చుండిరి. తక్కువ కూర్చుకునివాడు 100 తూలులు కూల్చుకొనెను.
తక్కువ కూర్చుకునేవాడు దూరు మూలలో కూర్చుకును.
తర్వాత వారి తమ కొరకు పాలెము చుట్టూ వారిని పరిచిరి.
వారి తర్వాత వారు తమ కొరకు పాలెము చుట్టూ వాటిని పరిచిరి.
ఆ మాంసము ఇంకా వారి పండ్లు సందున పండును ఉండగానే అది
ఆ మాంసము వాళ్ళ పండు సందున ఉండగానే అది అది నమలకు మునిపే నమలకు మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకుని.
నవలకు మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏం చెప్తారంటే వీళ్ళకి ఆ మాంసం అన్నారో మాంసం తింటున్నారో అది పడి వాళ్ళు ఇంకా నోట్లో తింటా ఉండగానే ఏంటంటే అండి వాళ్ళంటే అతిక్రమం చేయటానికి, అక్రమంగా ఉండటానికి, ఇంకా వాళ్ళ ఆలోచన వాళ్ళ తలంపులు పెట్టండి దేవుడి కోపం మళ్ళీ వాళ్ళ మీద రగిలిపోతుందంటండి. మనము దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి చెప్పండి? మనం శాంతంగా ఉండాలి. దేవుడు మనకి ఇచ్చినప్పుడు అండి మంచిగా ఉండాలండి. దేవుడు మనకి గర్వపడకూడదు. నాకు ఎంత ఉందో అంత ఉందని మనం నుడిసి రాలిపోకూడదు. ఎందుకంటే దేవుడు ఆయనకు అన్నీ తెలుసు కనుక ఎవరికి ఏ సమయాన్ని ఏది ఇవ్వాలో అన్నీ ఇస్తాడండి. ఇశ్రాయేలు వాళ్ళు అడిగారు కనుక దేవుడు వాళ్ళకి అనుగ్రహించి దాన్ని వాళ్ళు ఏం చేశారో చెప్పండి, వాళ్ళు దాన్ని సమృద్ధిగా తిని చక్కగా హ్యాపీగా ఉండకుండా దేవుడి మీద ఇంకా సనుక్కున్నారు కనుక, ఇంకా వాళ్ళ మనసులు మంచిగా లేవు కనుక దేవుడు కోపాగినంటే వాళ్ళ మీద మాట మాటికి రగులుకుంటూ ఉంటుందండి. వారు ఎవరంటే ఇశ్రాయేలు అంటే మన పితరులు ఇశ్రాయేలు మాట. ఆ ఇశ్రాయేల్ని దేవుడు ఆ రీతిగా మరి ఏం చేశాడు చెప్పండి, ఆయన అంటండి పరీక్షిస్తూ ఉన్నాడంటే. తర్వాత 5వ వచనం అమ్మ.
5 కాదు 3, 12:3, సంఖ్యాకాండం 12:3.
ఓకే. యెహోవా ఆ మాట వినెను.
యెహోవా ఆ మాట వినెను.
మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
మోషే భూమి మీదనున్న భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
యెహోవా మీరు ముగ్గురు ప్రత్యేక గుడారపుకు రెండని హఠాత్తుగా మోషే అహరోనును మిర్యామును ఆజ్ఞాపించెను.
యెహోవా మీరు ముగ్గురు పక్షేపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోనులను మిర్యాములకు ఆజ్ఞాపించి. చూసారండి, దేవుడు అంటండి మోషే అంటే ఎవరంటండి, భూమి మీద ఉన్న అందరికంటే మిక్కిలి సాత్వికుడు అంట. అంటే చాలా మంచివాడు, చాలా గొప్పవాడు, చాలా మంచివాడు. సాత్వికం అనగా ఏంటంటే మరి అతనుకున్న ఆ సాత్వికం ద్వారానే, అతనుకున్న సహనం ద్వారానే మరి 40 సంవత్సరాలు ఆ అరణ్యంలో ఆ ఇశ్రాయేలు జనంగా నడిపించాలంటే మాట్లాడి ఒకళ్ళిద్దరా 6 లక్షల కాలుగొనం ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఆడవాళ్ళు కాకుండా పురుషులు అంత గొప్పగా ఉంటే మరి ఇంతమందిని నడిపించాడంటే ఎంత శాంతం ఉంటే, ఎంత సహనం ఉంటే, ఎంత ఓర్పు ఉంటే, ఎంత ధైర్యం ఉంటే, దేవుని యందు ఎంత భయము భక్తి ఉంటే ఆ యొక్క ఇశ్రాయేలు జనంగా నడిపించగలుగుతారు. అలాగే మనం ఈ లోకంలో ఉండగా మన సంసారాలు కూడా మనం ఏం చేయాలి చెప్పండి? మన బిడ్డల్ని, మన పెద్దవాళ్ళు, మనకు ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆ బాధ్యతను మనం కూడా ఏం చేయాలంటే నేర్పరితనంతో, సాత్వికంగా, మంచితనంతో, మంచి గుణంతో, మరి నమ్మకంతో, పట్టుదలతో మరి మనం చేయాలి తప్ప కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం కూడా ఏం చేయకూడదు చెప్పండి, మోసం అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి వీల్లేదు అనమాట. ఎందుకంటే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో మోసాన్ని ఆయన అంగీకరించే దేవుడు కాదు కనుక మనం ఎలా ఉండాలి చెప్పండి, మనం విశ్వాసంతో ఉండాలి తప్ప కానీ ఒకరు మోసం చేసే వరకు ఉండకూడదు. మరి ఇక్కడ అందుకే భూమి మీద అంటండి మోసే లాంటి సాత్వికుడు లేడని దేవుడు చెప్పుకున్నాడు. అలాగే నీ గురించి కూడా దేవుడు చెప్పుకోవాలంటే నువ్వు కూడా దేవుని ఎలా ఉండాలంటే భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని మీద నమ్మకం కలిగి ఉండాలి, దేవుని సన్నిధికి వచ్చేవానిగా ఉండాలి, దేవుని మాటలు విని మనం నలుగురికి చెప్పేవానిగా కూడా మనము ఉండాలి. అటువంటిప్పుడు దేవుడు మన యందు ఆయనకి ఏం కలుగుతుంది చెప్పండి, ప్రేమ కలుగుతుంది అంటండి. మనం ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉంటుంది అంటండి. అది ఎంత మంచిదో ఒకసారి అది అలాగే ఎందుకంటారంటే మరి ఆ గొంగళి పురుగు ఎట్టి పరిస్థితి ఎప్పుడు కలుగుతుందో చెప్పండి, దానికి నూతన రూపం వచ్చినప్పుడే కలుగుతుంది. అంతవరకు అది గూడు కట్టుకున్న గూట్లో ఎలా ఉంటుందో మరి అలా మనం కూడా అంటండి ఒక సమయం వచ్చినప్పుడు కష్టాలు, బాధలు, వేదన, దుఃఖము, కన్నీరు వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి, సహనం కలిగి శాంతం కలిగి ఉండాలి. ఆ గొంగళి పురుగు ఎలాగైతే అది మరి కొత్త రూపాన్ని ధరించుకోవడానికి సీతాకోక చిలుకగా మారటాకే అది ఎలాగైతే సహనంతో ఓర్పుతో అది మరి ఆ గూడులో ఉంటుందో మనం కూడా అలాగే ఉండాలి. ఈ రోజు కాకుండా రేపైనా సరే నా దేవుడు నన్ను కరుణిస్తాడు, నాకు సహాయం చేస్తాడు, నేను గొప్పవాడిని అవుతాను, గొప్పదాన్ని అవుతాను, నా కష్టాలు, నా బాధలు, వ్యాధులు నా కుటుంబంలో ఉండవనేసి మనం కూడా అనుకోవాలంటే అనుకున్నప్పుడే మా అప్పుడు అటండి ఏం కలుగుతుంది చెప్పండి, మనకి ధైర్యం కలుగుతుంది. లేకపోతే పిరికితనం ఎప్పుడైతే వచ్చేసిందో నీలో ఉన్న విశ్వాసం కోల్పోతాం, అధైర్యం వచ్చేస్తుంది కనుక అలా కాకుండా ధైర్యం ఉండాలి. ఇక్కడ అంటున్నాడండి మరి మిక్కిలి సాత్వికుడిగా ఉన్న ఈ మోషే మరి దేవుడు మరి ఏం చెప్తున్నాడు, ఏమి ఇచ్చాడండి మోషే? అలా మిక్కిలి సాత్వికుడు ఉన్నాడు కనుకే 40 రోజులు పగలు రాత్రి ఉపవాసం ఉండి దేవుని దగ్గర దేవుని ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడు చెప్పండి, ఆయన తీసుకున్నాడు పెట్టండి. ఆ 10 ఆజ్ఞలు ఎవరికి ఇచ్చాడండి దేవుడు? మోషేకు మాత్రం ఇచ్చాడండి. ఇక్కడ చూద్దామా 5వ వచనం.
యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారమునొద్దకు నిలిచి అహరోను మిర్యామును పిలిచెను.
యెహోవా మేఘస్తంభంలో వచ్చే గుడారం యొక్క ద్వారం యొద్దకు నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను.
వారిద్దరూ రాగా ఆయన నా మాటలు వినుడి,
వారిద్దరూ రాగా ఆయన నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండిన యెహోవాకు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కల్లో అతనితో మాట్లాడుదును.
మీలో ప్రవక్త ఉండిన ఎడల యెహోవాకు నేను దర్శనమిచ్చిన అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడెదను. నా సేవకుడైన మోషే అటువాడు కాడు.
చూసారా? నా సేవకుడైన మోషే అట్టువాడు కాడు. చూసారు ఏమంటున్నాడు చెప్పండి? నేను ప్రవక్తగా ఎంచుకుంటే ఏం చేస్తాడంటే దేవుడు మాట్లాడతాడంట. దేవుడు మాట్లాడి దర్శనం ఇచ్చాడంటే ఆయన దేవుడు ఏం చేస్తాడంటే కల్లో మాట్లాడతాడంటే. దేవుని నామానికి మహిమ కలుగును కాక. మీ మోషే కూడా అటువంటి వాడు. అటు రీతిగా నేను మోషేని ఎన్నుకున్నాను, ఏర్పాటు చేసుకుని మోషే వల్ల మీరు మామూలు ఎత్తని మాత్రం మీరు ఎంత మాత్రం అతన్ని తీసి పడేయద్దు. మోషేని మరి అలా తీసి పడేద్దు. ఎందుకనంటే తమ్ముడే కదా అనేసి అక్క ఏం చేసిందని మిర్యాము, నువ్వు అన్యస్త్రీని వివాహం చేసుకున్నావు కదా అనేసి అతను చాలా ఇదిగా మాట్లాడినప్పుడు అది దేవుడికి కోపం వచ్చిందంటే, వచ్చినప్పుడు వీళ్ళందరినీ పిలిపించి దేవుడు ఏం చేశాడు చెప్పండి? మాట్లాడుతున్నాడు. మోషేని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు చూద్దాం ఒకసారి 7వ వచనము.
అతడు ఆ ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నేను గుడారపు
నేను గూఢ బాములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
భవనములతో కాదు, దర్శనమిచ్చి ముఖీముఖిగా అతనితో మాట్లాడెదను. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచెను.
యెహోవా స్వరూపమును నిదానించి చూసారా ఏమంటున్నాడంటే ఇక్కడ, నేను గూఢ భావాలతో కాదు, నేను ముఖాముఖిగా ఎవరితో మాట్లాడాను చెప్పండి? మోషేతో మాట్లాడాను. మోషే మరి నన్ను ఎలా చూశాడు చెప్పండి? నన్ను దగ్గరగా అతను నన్ను చూశాడు కనుక మరి మోషే ఎంత మాత్రము ఆయన ఎట్టి పరిస్థితులను కూడా స్వార్థపడు కాడు, అసూయపడు కాడు. దేవుని యందు భయభీతులు కలిగి సమస్తాన్ని పెంటగా ఎంచుకొని దేవుని ప్రజల కోసము, దేవుని కోసము మరి దేవుని దగ్గరికి అన్నీ వదులుకొని వచ్చిన వ్యక్తి ఎవరంటే అండి మోషే మాత్రం. అంతగా అంటున్నాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు, నా ఇశ్రాయేలు ప్రజల్ని జనాలందరినీ నేను అప్పచెప్పినాను, వారందరూ ఎంతో నమ్మకస్తులుగా ఉండి ఎంతో మరి నా యందు భయభీతులు కలిగి ఉన్న వ్యక్తి ఎవరంటే మోషే అనేసి అంటండి. ఇక్కడ ఎవరికి చెప్తున్నాడంటండి? ఎక్కడున్న ఇశ్రాయేల్ అందరికీ చెప్తున్నాడంట. ఇక్కడ కింద వచ్చింది చదవమ్మా, 8 కింద వచనం.
యెహోవా కోపం వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోవును.
యెహోవా కోపం వారి మీద రగిలు కొనగా. ఇంకా పైన 8కి కింద లాస్ట్ అంటే
నేను కూడా నేను గూఢ భావములతో కాదు, దర్శనమిచ్చి ముఖీముఖిగా అతనితో మాట్లాడెదను.
గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడెను.
అతడు యెహోవా స్వరూపమున నిదానించి చూచి, కాబట్టి నా సేవకుడైన మోషేకి విరోధముగా మాట్లాడుటకు మీరెలా భయపడలేదని.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూసెను. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడుటకు మీరు ఎలా భయపడ దేవుడు అంటున్నాడండి ఇక్కడ. మీరు నిదానంగా నన్ను దగ్గరుండి చూశాడే మోషే, అటువంటి గొప్ప వ్యక్తిని మీరు ఎందుకు తిడుతున్నారు, ఎందుకు మీరు నిందిస్తున్నారు, ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? పూతకాపన కోసమని మీకు భయం లేదా? దేవుని దర్శించి దేవుని దగ్గర ధర్మశాస్త్రం తీసుకొచ్చి దేవుని మాటలు అందించి దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతున్న మనిషిని పట్టుకొని మీరు ఈ రీతిగా మాట్లాడతారా అనేసి దేవుడే స్వయంగా ఆ మిర్యామును పిలిచి అంటే దేవుడు మాట్లాడుతున్నాడంట. అటువంటిప్పుడు ఇక్కడ మరి ఈ యొక్క మోషే ఏం చెప్తాడు చదవండి ఇక్కడ.
యెహోవా కోపము వారి మీద
యెహోవా కోపం వారి మీద రగులుకొనును, ఆయన వెళ్ళిపోయెను.
రగులుకొనును, ఆయన వెళ్ళిపోవును. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడును.
మేఘమును ఆ ప్రత్యేక గుడారం మీద నుండి ఎత్తబడెను.
అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టి గలదాయెను.
అప్పుడు మిర్యాము హిమం వంటి తెల్లని కుష్టిగా చూసారంటే ఇక్కడ దేవుడు ఒక్క మొత్తు మొత్తాడు మోషేని మీద తిరగబడినందుకు. అప్పుడు ఏం చేసిందంటండి, ఆ దేవుడు చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత అంటండి ఆమె ఏమైపోయింది చెప్పండి, కుష్ఠరోగం వచ్చేటండి ఆమె చాలా అవస్థపడ్డది. అటువంటి సమయంలో మోషే మళ్ళా ఏ రీతిగా దేవుని దగ్గర బతిమాలుకున్నాడు కింద చదివింది 13వ వచనం చదవండి.
మోషే ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకి మొరపెట్టెను.
మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను.
అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖమును మీద ఉమ్ము వేసిన ఎడల ఆమె 7 దినమున సిగ్గుపడను కదా.
అప్పుడు యెహోవా మోషేతో ఆమె తండ్రి ఆమె ముఖం మీద ఉమ్మి వేసిన యెడల ఆమె 7 దినములు సిగ్గుపడును కదా.
ఆమె పాలెములో వెలుపల 7 దినములు ప్రత్యక్షముగా ఉండవలెను.
ఆమె పాలెము వెలుపల 7 దినములు ప్రత్యేకముగా ఉండవలెను. దేవుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే మరి ఇక్కడ ఒక నియమం ఉంది కనుక ఆ నియమం ప్రకారం ఆమె చెయ్యాలి. ఆ రీతిగా 7 దినాలు ఆమె ఏం చేయాలి చెప్పండి, ఆమె ప్రజలందరూ కూడా దూరంగా ఉండాలి అనేసి అంటే దేవుడు చెప్పాడండి. చెప్పిన తర్వాత ఆయన కనికరపడి మళ్ళీ ఆమెను ఏం చేశాడు చెప్పండి, ఆమె ఎప్పుడైతే దేవుడు మోషే ప్రార్థన ఆలకించి మళ్ళీ ఆ మిర్యామును అంటండి స్వస్థపరిచాడంట. అందు గురించే మనం ఏం చేయాలి చెప్పండి, ఎట్టి పరిస్థితులు మన సహోదరుల మీద కాదు, ఇతరుల మీద కాదు, ఎవరి మీద కూడా అసూయ అనేది ఎంత మాత్రం పనిచేయదండి. ఎందుకంటే దేవుడు నమ్ముకున్న మనం ఎలా ఉండాలి చెప్పండి, మనం అందరం కూడా సమానంగా ఉండాలంటండి. మన ప్రజలందరూ కూడా ఎలా చూడాలి చెప్పండి, సమానంగా చూడాలంటండి. అటువంటి అప్పుడే మరి దేవుని యొక్క కృప మన ఎడల ఉంటుందండి. ఇక్కడ ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఇంతగా కాచి కాపాడటానికి కారణం ఏంటంటే మోషే ప్రతి విషయంలో వాళ్ళు చేసిన తప్పులు, పొరపాట్లు, అపరాలు అన్ని విషయాలను కూడా మోషే మధ్యవర్తిగా ఉండి దేవుడికి ప్రజలకి మధ్యవర్తిగా ఉండి అన్ని విషయాల్లో కూడా అంటే మోషేయే వాళ్ళు కాపాడుకుంటూ దేవుని శక్తి చేత నడిపించుకుంటూ ఇశ్రాయేలు అంటండి అరణ్యమందు అలా తీసుకొచ్చాడంటండి. అలా తీసుకురావడానికి గల కారణం ఎవరండి చెప్పండి? మోషే. మోషే వాళ్ళు పెట్టిన బాధలు హింసలన్నీ చూసి పారిపోయాడు అనుకోండి, ఇశ్రాయేలు జనం అలాగ అవుతురా? అవ్వకపోదురు. కనుక మన కష్టాలు మన బాధలు చూసి పారిపోకూడదు. కనుక సహనం కలిగి శాంతం కలిగి మనం ముందుకు మన కుటుంబాల్లో సాగిపోయినప్పుడు మన కుటుంబాల్లో కూడా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడు, ఆకాశం భూమి సమస్తం సర్వం సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాము తండ్రి నాయన. ఎస్, ఈ రోజు ఎవరైతే ఇప్పుడు హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్నారో బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచిగా సక్రమంగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా బయటకు వచ్చే కృప దయచేయండి. ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డలకి సులువైన డెలివరీ కృప అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన. ఎంతమంది అయితే హాస్పిటల్లో బాబయ్య భయంకరమైన వ్యాధుల చేత మంచాన పడి లేవలేని స్థితిలో తండ్రి బాధపడుతున్నారయ్యా. దయచేసి కనికరించి కటాక్షించి వాళ్ళు ముట్టి స్వస్థపరిచి బాబు, వాళ్ళు రక్షించి తండ్రి నీ కృపను కుమ్మరించి కనికరించమని అడుగుతున్నాను నాయన. కటాక్షించిన చంటి బిడ్డలు ఉన్నారు తండ్రి నాయన, పెద్ద బిడ్డలు ఉన్నారు తండ్రి హాస్పిటల్లో తండ్రి నాయన, వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనాథలైన బిడ్డలకు తండ్రి ఆశ్రయం ఇవ్వండి ప్రభా. అనాథైన బిడ్డలు ప్రభా ఆదుకుంటే ప్రభా, అనేక మందితో మీరు మాట్లాడి ప్రభా తండ్రి బిడ్డలకు సహాయం చేసి కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. రాజా రక్షక, నువ్వు గొప్ప దేవుడు, శక్తిమంతుడు, మేము ఏది అడిగితే అది ఇచ్చే దేవుడుగా ఉన్నావు తండ్రి. ఎంతమందికి అయితే రక్షణ లేకుండా ఉన్నారో రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకి పరిశుద్ధాత్మ దయచేయమని అడుగుతున్నాను. మా ప్రార్థనలో ఒకరికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారో వారి ప్రతి సమస్య యేసు నామములో తీర్చమని అడుగుతున్నాను తండ్రి నాయన. చదువుకునే బిడ్డల ప్రభావ తండ్రి తండ్రి నాయన, మరి ఉద్యోగాలు ఇచ్చి చదువుకుంటున్నారు బాబు తండ్రి నాయన, మీరు సహాయం చేయండి. వాళ్ళ ఎగ్జామ్ రాసినప్పుడు తండ్రి నాయన చేపట్టి పరీక్ష రాయించి నిత్యముగా పాస్ అయ్యి ఉద్యోగాలు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి, సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. తండ్రి రాజా, అన్ని విషయాల్లో మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. దూరదేశాలు చదువుతున్న బిడ్డలు కూడా జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి నాయన వాళ్ళ చదువులో మీరు సహాయం చేసి ప్రభా నీ కృపను వాళ్ళకు తోడుగుంచి ఏ కీడు రాకుండా కాపాడమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవుడు, ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారో బాబు అందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళకి కావాల్సిన సమస్తాన్ని సమకూర్చండి. వారి రక్షణ లేని బిడ్డలకి రక్షణ దయచేయండి. వాళ్ళ కుటుంబంలో ఉన్న వేదన, అత్త కోడళ్ళ మధ్య గొడవలు ప్రభా తండ్రి, భార్య భర్తల మధ్య గొడవలు ప్రభా తండ్రి నాయన, శాంతి సమాధానం లేకుండా బిడ్డలకి నీ శాంతి నీ సమాధానమును అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షణ, నా బాధ తీరుతుందా, నా దుఃఖం వేదనతో కన్నీరు కార్చిన వారు కన్నీరు మీరు తుడిచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. యేసయ్య, నువ్వు కనికరమూర్తివు, జాలిగల దేవుడు కనుక ప్రతి బిడ్డ పట్ల జాలి చూపించి కనికరం చూపించి కటాక్షించి మేలు చేయమని అడుగుతున్నాను తండ్రి. ఇక్కడికి వచ్చిన బిడ్డలందరినీ కూడా ఈ రోజు ఆదివారం కొంతమంది మంది బిడ్డలు వచ్చిన అందరినీ ఆశీర్వదించి దీవించమని అడుగుతున్నాను తండ్రి నాయన. యేసు, ఎవరైతే బాధతో వేదనతో ఉన్నారో వాళ్ళ వేదన బాధను యేసు నామములో కొట్టివేసిన వాళ్ళ కుటుంబంలో సంతోషము సమాధానం. వాళ్ళ బిడ్డల విషయాల్లో తండ్రి నాయన, వాళ్ళ భర్తల విషయాల్లో తండ్రి, అన్ని విషయాలు మీరు ఆశీర్వదించి దీవించి చిన్న చిన్న వ్యాపారాలు పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకున్న వ్యాపారాలు అభివృద్ధిలో కొంచెం కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి అయ్యా, దీవించండి అయ్యా, ఆశీర్వదించి నీ నామానికి నువ్వే మహిమ ఘనత ప్రభావం పొందుకొని యేసు అడుగుతున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.